Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వ్యవసాయ వ్యర్థాలతో pasuvula metha ఎలా తయారు చేయొచ్చు అనేది తెలుసుకుందాం. ఎల్లప్పుడూ మన పంటలో కానీ ఇంటిలో కానీ వ్యర్థ పదార్థాలు తయారవుతూ ఉంటాయి. మనకు దొరికే వీటితో మంచి మేతను పశువులకు అందించవచ్చు. దీని వలన రైతుకు ఆర్థిక నష్టాన్ని కొంత మేరకు తగ్గించి పశువుకు పోషకాలు కలిగిన ఆహారం అందించవచ్చు. పనికిరాని చెరకు, ఎండాకు, చెరకు పిప్పి, పనికిరాని అరటి మానులు మరియు ఆకులు, పనికిరాని కూరగాయలు, రాలిన చెట్ల ఆకులు, అడవిలోని ఎండుగడ్డి, చిరుధాన్యాల గడ్డి, కంకులు, పప్పు ధాన్యాల కట్టే, పొట్టు, చెట్ల పచ్చి ఆకులు, మామిడి జీడి గింజలు, చింతగింజలు వీటితో కానీ ఇతరములతో కానీ పశువులకు రుచికరమైన, ఆరోగ్యకరమైన, హానికరం కాని ఆరోగ్య విలువలు, ఉత్పాదక శక్తిని కోల్పోయినట్టి విధంగా తయారు చేసి మితంగా అందించి కరువు క్లిష్ట పరిస్థితుల నుండి మన పశు జీవాలను కాపాడుకోవచ్చు. మామిడి ముట్టెల నుండి జీడిని తీసి ఎండబెట్టి కానీ పొడి చేసి కానీ నేరుగా కానీ పశువులకు ఆహారంగా వాడుకోవచ్చు. పచ్చి అరటి బోదె యాభై శాతం, పచ్చి గడ్డి ముప్పై ఐదు శాతం, పచ్చి కూరగాయలు, పండ్లు, పనికిరాని పందిరికాయలు పది శాతం, ఉప్పు, బెల్లం, అరటి బోదె, గడ్డి, కూరగాయలు ముక్కలుగా తరగాలి. వాటిపై బెల్లం, ఉప్పు కలిపి ప్లాస్టిక్ డ్రమ్ములో గాలి ప్రవేశించకుండా నీడనుంచాలి. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం. దీన్ని ఏడు నుంచి పది రోజుల లోపు వాడుకోవచ్చు. పాల వృద్ధి, రుచి, వెన్న శాతం బాగా పెరుగుతుంది. మేలుజాతి ఎద్దులకు ఇది మంచి ఆహారం. మొక్కజొన్న పది శాతం, పప్పు దినుసుల పొట్టు అంటే ఉలవలు, అలసందలు, ఆనప పది శాతం, వరిగడ్డి లేక చెరకు ఆకు లేక చెరకు పిప్పి పది శాతం, ఉప్పు రెండు శాతం, గింజలు అయిన రాగి, జొన్న, సజ్జ పది శాతం, తౌడు ముప్పై ఎనిమిది శాతం, గానుగ పిండి పది శాతం పై పొడిని కొట్టించుకొని పశువులకు వాడుకోవచ్చు. మొక్కజొన్న లేక కొయ్య గానుసు లేక బీరు పొట్టు అరవై ఐదు శాతం, అలసంద, శనగ, పెసర, మినుము, అనప పొట్టు పదిహేను శాతం, తౌడు పది శాతం, ఉప్పు మూడు శాతం, ఎముకల పొడి రెండు శాతం, బెల్లపు మద్ది ఐదు శాతం పై అన్నీ కలిపి డ్రమ్ములో ఉంచుకొని పది రోజుల లోపు వాడుకోవాలి. వేరుశెనగ, ప్రత్తి చెక్కలు కూడా కలుపుకుంటే పాలు మరియు వెన్న శాతాన్ని ఇంకా వృద్ధి చేసుకోవచ్చు. చింతగింజలను కాల్చి తరువాత పొడిగా చేసుకొని పది లీటర్ల నీటిలో రెండు వందల యాభై గ్రాముల నుండి మూడు వందల గ్రాములు కలిపి జావగా చేసుకొని ప్రతిరోజు రెండు పూటల పశువులకు నీటి ద్వారా కలిపి వాడిన ఆరోగ్యంగా ఉంటూ మరియు విషతుల్య పదార్థాలు ఉన్నా తొలగిపోతాయి. ఎండాకాలంలో కరువు సమయంలో పచ్చిమేత దొరకడం కష్టం కాబట్టి అట్టి పరిస్థితులలో సుబాబల్, అవిస, వేప, గానుగ, గ్లైరిసీడియా, రావి, మోదుగ, మర్రి ఆకులతో పశువులను మేపుకోవచ్చు. మొక్కజొన్న, జొన్న, ఉలువలు, అలసందలు, ఎండుగడ్డిని వాడుకోవచ్చు. ఎండు ఆకులు అంటే సుబాబల్, రావి, గ్లైరిసీడియా ఏవైనా పశువులు తినే ఆకులు యాభై శాతం, బెల్లపు మడ్డి ముప్పై ఐదు శాతం, ఎముకల పొడి నాలుగు శాతం, యూరియా రెండు శాతం, ఉప్పు రెండు శాతం, నీరు ఏడు శాతం పై వాటిని కలుపుకొని ఆకులపై చల్లుకొని భద్రపరుచుకొని పశువులకు మేతగా వాడుకోవచ్చు. పశువుల పానకము ద్రావణ దాన తయారీ శాతం చూసుకున్నట్టయితే బెల్లపు మడ్డి తొంభై రెండు శాతం, యూరియా రెండు శాతం, ఎముకల పొడి రెండు శాతం, ఉప్పు రెండు శాతం, నీరు రెండు శాతం పైవన్నీ కలుపుకొని భద్రపరుచుకొని ప్రతిరోజుకు ఒకటి నుంచి మూడు లీటర్ల వరకు తాగించవచ్చును. ఈ మిశ్రమం ముఖ్యముగా పెరిగే పశువులకు, సేద్యానికి పోయే పశువులకు మరియు గర్భము ఉండే పశువులకు ఇచ్చిన మంచి ఫలితాలు ఉంటుంది. ఎండు చెరకు ఆకులతో పశు ఆహారాల తయారీ చూసుకున్నట్టయితే చెరకు ఆకు వంద కిలోగ్రాములు బాగా తొక్కించాలి. చెరకు మడ్డి లేక పుర్రు బెల్లము, యూరియా, ఉప్పు, ఎముకల పొడి ముప్పై లీటర్ల నీటిలో కలిపి ఆకుపై చల్లి మొత్తము వామిగా వేసుకుని ఏడు నుంచి పది రోజుల తరువాత ఉపయోగించవచ్చు. చెరకు పిప్పి వంద కిలోగ్రాములు, బెల్లపు మద్ది లేక చెరకు మద్ది పది కిలోగ్రాములు, యూరియా రెండు కిలోగ్రాములు, ఉప్పు రెండు కిలోగ్రాములు, ఎముకల పొడి రెండు కిలోగ్రాములు, నీరు పది నుంచి ఇరవై లీటర్లు పై విధంగా కలుపుకొని చెరకు పిప్పిపై చల్లి సంచులతో గాని ఇంటి లోపల గాని భద్రపరుచుకుని రెండు నుంచి ఐదు కిలోలను పశువులకు ఇవ్వచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే మన పంటలో గాని ఇంటిలో గాని తయారయ్యే వ్యర్థ పదార్థాలతో పశువులకు మంచి మేతను అందించడం వల్ల రైతుకు ఆర్థిక నష్టాన్ని కొంత మేరకు తగ్గించి పశువుకు పోషకాలు కలిగిన ఆహారం అందించవచ్చు. మామిడి ముట్టెల నుండి జీడిని తీసి ఎండబెట్టి గాని పొడి చేసి గాని నేరుగా గాని పశువులకు ఆహారంగా వాడుకోవచ్చు. పచ్చి అరటి బోదె యాభై శాతం, పచ్చి గడ్డి ముప్పై ఐదు శాతం, పచ్చి కూరగాయలు, పండ్లు, పనికిరాని పందిరికాయలు పది శాతం, ఉప్పు, బెల్లం, అరటి బోదె గడ్డి, కూరగాయలు ముక్కలుగా తరిగి వాటిపై బెల్లం, ఉప్పు కలిపి ప్లాస్టిక్ డ్రమ్ములో గాలి ప్రవేశించకుండా నీడను ఉంచాలి. ఎండు ఆకులు యాభై శాతం, బెల్లపు మడ్డి ముప్పై ఐదు శాతం, ఎముకల పొడి నాలుగు శాతం, యూరియా రెండు శాతం, ఉప్పు రెండు శాతం, నీరు ఏడు శాతం కలుపుకొని ఆకులపై చల్లుకొని భద్రపరుచుకొని పశువులకు మేతగా వాడుకోవచ్చు. బెల్లపు మడ్డి తొంభై రెండు శాతం, యూరియా రెండు శాతం, ఎముకల పొడి రెండు శాతం, ఉప్పు రెండు శాతం, నీరు రెండు శాతం పైవన్నీ కలుపుకొని పానకము ద్రావణాన్ని తయారు చేసుకుని భద్రపరిచి ప్రతిరోజు ఒకటి నుంచి మూడు లీటర్ల వరకు తాగించవచ్చు.